బాధల్లో ఉన్న, కష్టాల్లో ఉన్న ఏ శత్రువుకైనప్పటికీ కూడా మనము సహాయం చెయ్యాలి. తప్పించుకోవడానికి ప్రయత్నం చేయకూడదు. చూచి చూడనట్టు ఊరుకోకూడదు. నువ్వు అలా చేసావనుకో, ఆయన అంటాడు, ఆపదలో నువ్వు నాకు దేవా అని ఏడుస్తావు చూసావా, ఆ రోజంతా ఆయన పట్టించుకోడంట. ఏంటండి, సామెతల గ్రంథము మొదటి అధ్యాయం 15 వచనంలో నుంచి ఈ మాటలు కనబడతాయి. నువ్వు ప్రార్థన చేస్తావు, నేను వినను. నువ్వు ఏడుస్తావు, అప్పుడు నేను జోకులు వేసుకుంటాను, నీ మీద నవ్వుకుంటాను. అబ్బా వీడు ఎంత నాటకం ఆడుతున్నాడు, వాడి సహోదరుడు ఎంత గొప్ప, ఇంత బాధపడతా ఉంటే ఈ బాధను వాడు అర్థం చేసుకోలేదు. ఈ రోజు నీకు బాధ వచ్చినప్పుడు మాత్రం నన్ను అర్థం చేసుకోనైనా అని నువ్వు ప్రార్థిస్తే నేనెలా వింటాను అనుకున్నావు అంటాడంట. దేవుడి బిడ్డలారా, చూచి చూడనట్టు ఉండకూడదు. అంటే ఇంకో మాటలో చెప్పాలంటే దేవుడు ఏం చెప్తున్నాడంటే, నువ్వు చెయ్యి అని చెప్పింది కూడా చేసినా పర్లేదు, చేయకపోయినా పర్లేదు అనుకోకూడదు. రెండు రకాల ఆజ్ఞలు ఉంటాయి. ఈ రెండు రకాల ఆజ్ఞల్లో ఒకటి ఏంటంటే నువ్వు చెయ్యొద్దు, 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 చెయ్యొద్దు. రెండో రకం ఆజ్ఞ ఏంటంటే నువ్వు ఇది చెయ్యాలి, చెయ్యాలి. ఈరోజు చాలా మంది మనకి చెయ్యొద్దు అన్న దగ్గర కొంచెం డేంజర్ ఉందని గుర్తుపెట్టుకుంటాం. ఇప్పుడు ఉదాహరణకి రైల్వే స్టేషన్కి వెళితే అక్కడ మరి చాలా హెవీ లోడ్ ఉన్నటువంటి మరి ఎలక్ట్రికల్ వైర్స్ ఉంటాయి. దాని పక్క నుంచి ఒక బ్రిడ్జి ఉందనుకోండి, వాడు ఏం చేస్తాడంటే పక్కన ఒక బొమ్మ వేస్తాడు, ఎముకలతో ఒక బొమ్మ వేసి డేంజర్ అని పెడతాడు. మనం ఏం చేస్తామంటే, అమ్మో అక్కడ చూడగానే మనము మసైపోతామని చెప్పి కొంచెం జాగ్రత్త పడతాం. అయితే ఒక బోర్డు ఉంటుంది, ప్రతి ఒక్కరు కూడా ప్లాట్ఫామ్ టికెట్ తీసుకోవాలి, ప్రతి ఒక్కరు కూడా టికెట్ తీసుకోవాలి ఉంటుంది. మనం దేన్ని పాటిస్తాం? డేంజర్ అని చెప్పిన దాని విషయంలో మనకు ప్రమాదం ఉంది కాబట్టి దాని విషయంలో జాగ్రత్త పడతాం. కానీ నువ్వు చెయ్యాలి అన్న దాని విషయం ఏముందిలే అనుకుంటాం. కానీ దేవుడు దాన్ని చూస్తాడు. ఈరోజు నేను చెప్పాలనుకున్నటువంటి విషయం ఏంటంటే, ఈరోజు చాలా మంది చెయ్యకూడదు అనుకునే విషయంలో చెయ్యకుండా ఉండడానికి ఎంతో కొంత కొంచెం ప్రయత్నం చేస్తున్నారు. కానీ నువ్వు చెయ్యి అనే విషయంలో ఆ పర్లేదు అనుకుని దాన్ని పట్టించుకోవట్లేదంట. ఇప్పుడు దాని గురించి బైబిల్ ఏం చెప్తుంది చూడండి. యాకోబు పత్రిక 4వ అధ్యాయము 17వ వచనం ఒకసారి చూడండి. మేలైనది చేయ ఎరి అది అలాగూ చెయ్యని వానికి, మేలైనది నీకు తెలుసు అంటే ఏది చెయ్యాలో అది తెలుసు, కానీ అలాగూ చెయ్యనోడికంట పాపం.